హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సిక్స్టీ. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. తను ఇప్పటికే వస్తూ ఉంటుంది మౌని. పెద్ద గయ్యాలి గంప తెలుసా, రౌడీ పిల్ల, మీ పెద్దనాన్న దాన్ని అలా తయారు చేశారని శారదా గారు కూతురి గురించి చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు. అవన్నీ విని మౌని నవ్వుతూ ఉంది. సరే తల్లి, టాబ్లెట్స్ వేసుకున్నావు కదా, కాసేపు పడుకో అన్నారు శారదా గారు. లేదు పెద్దమ్మ, ఊరికే పడుకొని పడుకొని విసుగు వచ్చేసింది. సరే రా తల్లి మరి అలా హాల్లోకి వెళ్ళి కూర్చుందామని మౌనిని తీసుకొని కిందికి వెళ్ళారు అందరూ. అందరూ హాల్లో సోఫాలో కూర్చొని ఉన్నారు. అప్పుడే అమ్మా అని గట్టిగా వినిపించింది రౌడీ పాప వాయిస్. అందరూ డోర్ వైపు చూడడంతో దివి పాప ఓ భుజాన బ్యాగు, రెండు చేతుల్లో ఇంకో రెండు బ్యాగులు పట్టుకొని కోపంగా వస్తూ, ఏంటి అంత అర్జెంటుగా రమ్మని పిలిచారు? నేను రానని చెప్తే కూడా మీకు అర్థం కావడం లేదా? అంత కొంపలు మునిగిపోయే పని ఇక్కడ ఏముంది అని కాళ్ళు గట్టిగా నేలకి వేసి కొడుతూ ఇంట్లోకి వచ్చింది. ఏయ్ దివి, నీకెన్నిసార్లు చెప్పాలే అలా కాలు నేలకి కొట్టొద్దు అని, తన్నులు కావాలా అని అరిచారు శారదా గారు. అరే నేనేం అడుగుతున్నా నువ్వేమంటున్నావమ్మా అని తన చేతిలో ఉన్న బ్యాగులు భుజాన బ్యాగు తీసి కింద విసిరేసి కోపంగా నడుముపై చేతులు పెట్టుకొని అప్పుడు సోఫాలో ఉన్న మౌనిని చూసింది దివి. మౌని కూడా నవ్వుతూ దివినే చూస్తూ ఉంది. దివి మౌనిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, మౌని అక్క కదా మమ్మీ అని అరిచింది. అవును తల్లి అని చెప్పారు రాజేంద్ర గారు. ఓ my God అక్క అని స్పీడ్గా మౌని దగ్గరికి పరిగెత్తి మౌనిని హత్తుకొని ఏడుస్తూ ఉంది దివి. ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు అక్క? మీకోసం అమ్మ నాన్న చాలా వెతికారు తెలుసా? అయినా కూడా మీ అడ్రస్ తెలియలేదు. ఎలా ఉన్నావక్క? ఎలా ఉన్నావు నువ్వు? పిన్ని బాబాయ్ ఎక్కడ ఉన్నారు అని నాన్ స్టాప్గా అడుగుతూ ఉంది దివి. మళ్ళీ గోవింద్ గారు, రూపా గారు గుర్తొచ్చేసరికి మౌని కూడా గట్టిగా ఏడుస్తూ ఉంది. ఆదిత్య చెల్లెలిద్దరినీ పట్టుకొని దివి, పిన్ని బాబాయ్ చనిపోయారు అని చెప్పాడు మెల్లిగా. దాంతో దివి కూడా I'm so sorry అక్క అని చాలా ఏడ్చేసింది. వాళ్ళని అలా చూసి రాజేంద్ర గారికి, శారదా గారికి చాలా బాధేసింది. శారదా గారే కూతుర్ల దగ్గరికి వెళ్ళి ఇద్దరిని ఊరుకోబెట్టారు. దివి మౌనిని వదిలి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని, కాళ్ళకి ఉన్న మెట్టెల్ని చూసి, అక్క నీకు పెళ్ళైపోయిందా అని అడిగింది. దివి, మనం అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం సరేనా అని చెప్పాడు ఆదిత్య కొంచెం గట్టిగా.
ఆదిత్య అలా ఎందుకంటున్నాడో అర్థం అవ్వక సరే అన్నయ్య అంది దివి. దివి మౌని పక్కన కూర్చొని ఎలా ఉన్నావక్కా అని అడిగింది. నువ్వెలా ఉన్నావు దివి? మనకేంటక్కా నేనెప్పుడూ సూపర్గా ఉంటాను. రా మనం రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పద, నీతో బోలెడు విషయాలు చెప్తాను అని మౌని చేయి పట్టుకుంది. దివి జాగ్రత్త, అక్కకి హెల్త్ సరిగ్గా లేదు అన్నారు రాజేంద్రగారు. అవునా, ఏమైందక్కా? ఏం లేదు దివి, లైట్గా ఫీవర్ వచ్చింది అంతే. అవునా, మరి టాబ్లెట్స్ వేసుకున్నావా? ఆ ఇప్పుడేరా. ఓకే అక్కా, పద మనం మెల్లిగా వెళ్దాం అని మౌనిని తీసుకొని పైకి వెళ్ళింది దివి తన రూమ్కి. రా అక్కా ఇలా కూర్చో అని మౌని బెడ్ మీద కూర్చున్నాక, నీకోసం అమ్మ రోజూ ఏడ్చేది తెలుసా అక్కా? నువ్వు గుర్తొచ్చిన ప్రతిసారి అమ్మని ఊరుకోబెట్టడం మా వల్ల అయ్యేది అస్సలు కాదు. నా పెద్ద కూతురు ఎలా ఉందో ఏం చేస్తుందో అని రోజుకొక్కసారైనా నిన్ను తలుచుకునేది. నీ బర్త్డేకి అయితే ఖచ్చితంగా గుడిలో అన్నదానం చేయిస్తుంది ప్రతి సంవత్సరం. నువ్వంటే మమ్మీకి మాకన్నా కూడా కొంచెం ఎక్కువే ఇష్టం అక్కా అంది దివి నవ్వుతూ. అంత ప్రేమని మిస్ చేసుకున్నందుకు మౌనికి కూడా చాలా బాధగా ఉంది. అసలు వాళ్ళ ఇంట్లో నుండి వెళ్ళిపోయేసరికి ఓ ఐదారేళ్ళు ఉంటుంది మౌని. వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాక ఎప్పుడూ అడిగేది పెద్దమ్మ, పెద్దనాన్న, అన్నయ్య, చెల్లి అని. ఎప్పుడు అడిగినా కూడా గోవింద్ గారు సరిగ్గా సమాధానం చెప్పేవారు కాదు. వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోయారు, ఇక మనల్ని కలవరు అని చెప్పేవారు. ఇక అలా అలానే అడగడం అయితే తగ్గించేసింది కానీ ఆమె మనసులో మాత్రం వాళ్ళు ఎప్పటికీ గుర్తొస్తూనే ఉండేవారు. అలా చిన్నప్పటి నుండి మొదలుపెట్టి ఇప్పటి వరకి అలా చిన్నప్పటి నుండి మొదలుపెట్టి ఇప్పటి వరకు వాళ్ళ ఇంట్లో జరిగిన విషయాలు అన్నీ నాన్ స్టాప్గా మౌనికి చెప్పి ఇక అలుపు వచ్చేసి మౌని ఒడిలోనే నిద్రపోయింది దివి. వీళ్ళ కోసం టీ తీసుకువచ్చిన శారద గారు చెల్లెలి తల నిమురుతూ ఉన్న మౌనిని చూసి ఏంట్రా పడుకుందా ఈ రాక్షసి అన్నారు. హా పెద్దమ్మ ఇప్పుడే పడుకుంది అని చెప్పింది మౌని. చూసావా ఎలా చిక్కిపోయిందో, ఇంట్లో ఉండమంటే దీనికి కాలు నిలవది. ఫ్రెండ్స్తో ట్రిప్ అని వెళ్ళి మూడు నెలలు అక్కడే ఉంది. అసలు సరిగ్గా తిందో లేదో, ఆ మొహం చూడు ఎలా పీక్కుపోయిందో అని అన్నారు శారద గారు. పోనీలే పెద్దమ్మ చిన్నపిల్ల కదా అంది మౌని.
సరేలే తల్లి, నువ్వు కూడా కాసేపు రెస్ట్ తీసుకో అని ఆవిడ బయటకి వెళ్ళిపోయారు. ఇక్కడ హాల్లో సీరియస్గా ఉన్న ఆదిత్యని చూసి ఏం చేయాలనుకుంటున్నావు ఆదిత్య అన్నారు రాజేంద్ర గారు. ఏం లేదు నాన్న, వాడికి మౌనితో డివోర్స్ ఇప్పించేద్దాం మనం అన్నాడు ఆదిత్య. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.